భవన్ ఇటు చూడండి ఒకసారి. భవన్ పట్టుకొని ఇటు చూడండి ఒకసారి.
కమిషనర్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రగా వచ్చేటువంటి భవానీ భక్తుల సేవా శిబిరాన్ని మున్సిపల్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఏర్పాటు చేయటం నిజంగా అభినందించదగ్గ విషయం. గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అది ప్రారంభించుకోవటం, చక్కగా అందరూ కూడా ఈ రోజు నుంచి ఈ భవానీ భక్తులందరూ కూడా ఈ ఫుడ్ అంతా కూడా ఫెసిలిటీ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
మరి ఈ రోజు నుంచి ఏదైతే దేవీ నవరాత్రులు ప్రారంభమవుతున్నాయో దానిలో భాగంగా మున్సిపల్ ఉద్యోగస్తులందరూ కూడా ఏదైతే అమ్మవారి గుడికి, దుర్గమ్మవారి గుడికి వెళ్ళే పాదచారులందరికీ కూడా ఇక్కడ అల్పాహారం, అలాగే బిస్కెట్లు, అలాగే కూల్ డ్రింక్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా వారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఉద్యోగస్తుల్లో కూడా సేవా దృక్పథం ఏ విధంగా ఉంటుందనేది చాటి చెప్పడానికి మరి మొట్టమొదటిగా ఏలూరు నియోజకవర్గంలో మరి మున్సిపల్ ఉద్యోగులంతా కూడా ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఏదైతే ప్రతి ఒక్కరు కూడా పాదచారులు ఇక్కడ ఏదైతే వాళ్ళు ఆ శిబిరాన్ని ఏర్పాటు చేసి అల్పాహారం చేశారో అందరూ కూడా వినియోగించుకోవాలి. అమ్మవారి కృపా కాటాక్షం ఈ ప్రజలందరి మీద కూడా ఉండాలి. అలాగే అందరూ ఈ దేవి నవరాత్రులు అందరూ కూడా అమ్మవారిని పూజించుకుంటూ భక్తి శ్రద్ధతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన ఏలూరులో స్వీట్స్ సందడి, ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జెల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.